శాలరీ సీలింగ్ ఎందుకు పెట్టలేదు? ఇన్ని ఎకరాల కన్నా ఎక్కువ ఉండకూడదు అన్నారు. ఇంతకన్నా ఎక్కువ ఉండకూడదు కదా. రెండు ఎకరాలన్నర, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, రెండు వేలు నర, ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు ఉండాలి. మీకు రెండు లక్షలు ఎందుకు జీతం? నువ్వు ఉద్యోగం చేస్తే నువ్వు పని చేయవు, ఆఫీస్కి వస్తున్నావు తెల్లారుజాము లేచి, నువ్వు ఒక్కడవే పని చేస్తున్నావు. నీ భార్య పని చేయదు, మీ అమ్మాయి పని చేయదు, మీ అబ్బాయి పని చేయడు, మీ అమ్మ పని చేయదు, మీ నాన్న పని చేయడు. ఈ ఐదుగురిని కూర్చోబెట్టి తెల్ల ఏనుగుల్లాగా మేపుతున్నారా? ఇది ఎక్కడ న్యాయం? వాళ్ళకి జబ్బులు వస్తున్నాయి, మీకు డబ్బులు వస్తున్నాయి, వాళ్ళకి జబ్బులు వస్తున్నాయి. మళ్ళీ వెళ్ళి డాక్టర్ దగ్గరే కూర్చున్నాయి. అందువలన ఈ వ్యవస్థ ఇట్లా కాదని పత్తిపాటి పుల్లారావు గారి మీద ఎదురు తిరిగాం. మీ వల్ల వ్యవసాయం కుంపయిందన్నాం. ఎట్లా అన్నాడు? బ్రిటిష్ గవర్నమెంట్లో అగ్రికల్చర్ లేబర్ కన్నా ఒక్క నయా పైసా కూడా ఎక్కువ ఇచ్చేవాడు కాదు ఎంప్లాయీకి. అప్పుడు బతకలేక బడిపంతులు అన్నారు. ఇప్పుడు బతకగలిగినాడు బడిపంతులు. కదిలితే సమ్మె, మెదిలితే సమ్మె. ఎంత ఇస్తే సరిపోద్ది? రెండు వేల ఏడులో జింబాబ్వే అనే దేశంలో ద్రవ్యోల్బణం వచ్చింది ఇరవై రెండు లక్షల పర్సెంట్. ఈ కండవా ఖరీదు రూపాయి, అక్కడ ఇరవై రెండు లక్షలు కొన్నారు. ఎంప్లాయీస్ అందరూ మాకు జాబ్స్ కావాలన్నారు, ఉండ వరకు ఇచ్చాడు. జీతాలు పెంచమన్నారు. ఎంత కావాలన్నారు. ఎంత లేదండి, ఒక యాభై వేల కోట్లు ఇవ్వమన్నారు. అందరికి కాదండి, సంవత్సరానికి కాదు, నెలకి. మేధావులందరినీ పిలిపించి మాట్లాడాడు, ఇస్తామని ఒప్పుకున్నారు. డిసెంబర్ పన్నెండో తారీఖు యాభై వేల కోట్లు ముద్రేసి సంతకం పెట్టి జనవరి ఒకటో తారీఖు రిలీజ్ చేశాడు. యాభై వేలు, యాభై వేలు, యాభై వేలు. పదకొండో తారీఖు యూనియన్ నాయకులు వెళ్ళారు. ఏమండి మాకు ఈ పది రోజులకే వచ్చినాయి, మిగిలిన ఇరవై రోజులు మేము ఎట్లా బతకాలన్నారు. ఏం పర్వాలేదు నేను ఉండానన్నాడు. అదేదో చెప్పండి, ఇంటికి వెళ్ళి సంతోషంగా ఉంటామని అన్నారు. ఏం లేదు, యాభై కొట్టేసి రెండు లక్షల కోట్లు ఇస్తా అన్నాడు నెలకి. మహాప్రభు నీ కోట్లొద్దు, నీ చెక్కులొద్దు, నీ డబ్బులొద్దు, మాకు ఇంత కూడు పెట్టమన్నారు. ఏడ్చారు కానీ ముండలాలా వెళ్ళి వ్యవసాయం చేసి మీరు బతికి మమ్మల్ని కూడా బతికించమన్నారు. ఆ దేశం రెండు సంవత్సరాల్లో సెటరైట్ అయింది. మన దేశం రెండు వందల సంవత్సరాలనే కానీ సెటరైట్ కాదు. అలాంటి పరిస్థితి తెచ్చుకున్నాం మనం. ఎంతసేపు ఎంతైతే సరిపోద్ది? మీ మీ ఫ్యామిలీలో మెంబర్ని పని చేయకుండా ఆపినందుకు నువ్వు డాక్టర్లకు కట్టేస్తున్నావు. నువ్వేమన్నా బాగుపడ్డావా? మరి ఎందుకు వాళ్ళని పని చేయనీవు? ఈ విధంగా సర్వనాశనం అయిపోయింది. కెమికల్స్ ఇవాళ తల్లిపాలు పిల్లలు తాగుతానికి అర్హత లేకుండా పోయింది. అలాంటి సిచ్యువేషన్లో ఉండాం మనం ఇప్పుడు. జపాన్లో తొమ్మిది అంగుళాల లోతు మట్టి తీసేసి మళ్ళీ వ్యవసాయం చేసుకుంటున్నారు. యూరియా గుళికలు, ఈ టూ పాయింట్ ఫోర్ గుళికలు అయితే ఆరు సంవత్సరాలు కంటిన్యూగా అయితే నూటికి నూరు మందికి క్యాన్సర్ వస్తుంది. పంజాబ్ హర్యానాలో అదే జరిగింది.
అక్కడ బ్యాన్ పెడితే ఇక్కడికి వచ్చి పడ్డాయి. పంజాబ్ హర్యానాలో తంతే తెలంగాణను ఆంధ్రప్రదేశ్లో వచ్చి పడ్డారు ఈ గుళికలని. ఈ విధంగా మనం మనం రక్షించుకోకపోతే, మన పక్కాళ్ళని రక్షించకపోతే మనం ఎందుకు పనికిరాం? మనం ఏదో సాధించాం అనుకుంటున్నాం. ఏం సాధించాం? ఆరోగ్యమే మహాభాగ్యం, డబ్బు కాదు. ఇప్పుడు మీ జేబులో ఉంటాయి, కాసేపు ఆరు జేబులో ఉంటాయి, తర్వాత నా జేబులోకి వస్తాయి, ఇట్లా మళ్ళీ మీ జేబులోకి వస్తాయి. మనకు ముఖ్యంగా కావాల్సింది ఆరోగ్యం. అది లేకుండా చేసుకుని మనం ఉర్ర.